హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ ఇగో గిరీష్కి అయితే పొలానికి అయితే గడ్డి మంది మనకు కదురుక అనేది ఎట్లుందో చూస్తారు కదా. మనము నారు ఎట్లా అలుగుతాం అట్లయితే మొలిసింది కదురుక ఇందులో పొలంలో. ఇదైతే చనిపోవడానికి అయితే ఇవాళకైతే ట్వంటీ టూ డేస్ అవుతుంది పొలం వేసి. అయితే ఇప్పుడే ఫస్ట్ యూరియా చల్లుకున్నాక ఫైవ్ డేస్ కొట్టుకుంటే అయితే మంచిగా చనిపోతాయని చెప్పిండు రైతు డిపో వాళ్ళు. అందుకనే మందులు తీసుకొచ్చింది ఇవాళ. ఇక పొలం అయితే ఇప్పటికైతే బాగుంది, కానీ గడ్డి మాత్రం బాగా విపరీతంగా పెరిగింది. అలానే మనం కొట్టిపిత్తే ఎకరానికి ఐదు వందలు అవుతున్నాయని చెప్పేసి, ఐదు ఎకరాలకు రెండు వేలన్నర అవుతున్నాయని చెప్పేసి వీళ్ళిద్దరు ఒక నలుగురు కలిసి పదమూడు వేలు అయినాయి. ఆ మిషన్ను మనకు పైపులు రెండు కొనుక్కొని వచ్చిర్రు. ఎందుకంటే మనం రెండు వేలన్నర అంటే ఇప్పుడు నలుగురు కొట్టించుకున్నా అని పదివేలు అయిపోతాయి కదా. నలుగురు కలిపి తెచ్చుకుంటే వాళ్ళ వాళ్ళు కొట్టుకున్నా అని మనకు మిషన్ అయితే మిగిలిపోతుంది కదా. అదే ఉద్దేశంలో అయితే మిషన్ అయితే కొనుక్కరావడం జరిగింది. ఇంకా పొలానికి అయితే మనది మనదైతే మనం ఎన్ని నీళ్ళైనా కొట్టుకోవచ్చు. మినిమం రెండు వందల యాభై లీటర్లు అయితే కొట్టుకోవాలి ఎకరానికి. అప్పుడే గడ్డి మందు పర్ఫెక్ట్ పనిచేస్తుంది. ఇక వెనక బండారు వెంకటేష్ అయితే కొడుతుండు మందు, చూస్తారు ఎంత మంచిగా కొడుతుండో. పొలం అయితే ఇట్లుంది, గడ్డి అయితే ఎంత విపరీతంగా ఉందో చూస్తారు కదా. ఈ మన వీడియో అయితే లాస్ట్ దాకా చూడండి. మన వీడియో నచ్చితే లైక్ చేయండి.
ఫ్రెండ్స్, కదురుకైతే మందు అయితే తీసుకొచ్చిండు గిరీష్. మందు అయితే బకెట్లు అయితే మనం తీసుకొచ్చిన తీసుకొచ్చిన డబ్బాలు అన్నీ కలిపి మందు అయితే అందులో బకెట్లు అయితే కొలతలు లెక్క అయితే అన్నీ సమానంగా కలుపుకోవాలి. సమానంగా బకెట్లో పోస్తున్నాం కదా, సమానంగా బకెట్లో పోసినాక తర్వాత కట్టబట్టి గెలకాలి అన్నిట్లను. అట్లా గెలుపుకున్న తర్వాత మనం డ్రమ్ ఉంటుంది కదా, వంద లీటర్ల డ్రమ్ము, ఆ డ్రమ్ములో మనకు సరిపడా అన్ని రెండు వంద లీటర్ల డ్రమ్ముల మనం ఇది ఒక కొలత లెక్క ఒక జగ్గు లెక్క పెట్టుకొని ఆ జగ్గు ప్రకారం పోయాలి. ఒకసారి గిరీష్ని అడుగుదాం ఎట్లా పోస్తారు అన్నది.
గడ్డి మందు ఈసారి పొలం వేసి నాటేసిన తర్వాత మూడు రోజులకు మందు పోయాలనుకుంటారు. ఆ గడ్డి మందు వెళ్ళాలి. ఎట్లయినా కదురుక పుడుతుంది ఎంత పోసినా కానీ. ఇవాళ కదురుకకు గడ్డి మందుకు పంపు కొడుతున్నా. గిల్ల పోసి గిల్ల పోయి గిల్ల పోయి.
ఫ్రెండ్స్, ఇట్లా బకెట్లు అయితే మనం కలుపుకోవాలి. మనం డబ్బాలను కూడా కొద్దిగా షేక్ చేయాలి, ఎందుకంటే డబ్బాలలో మందు అనేది చిక్కగా ఉంది. చిక్కగా ఉండేసరికి మనకు అది అందులో నుంచి అయితే బయటకైతే రావట్లేదు మందు. అది ఇది వచ్చేసి కొత్త మోటార్. మన ఇది మన స్ప్రే కొడతారు కదా, అది వంద మీటర్ల పైపు తీసుకొచ్చిర్రు వీళ్ళు. నలుగురు కలిపి కొనుకొచ్చుకుర్రు ఈ మోటార్ని. నలుగురు అంటే మినిమం ఒక్కొక్కకు ఒక్కొక్కలకు గిరీష్ లెక్క నలుగురికి ఒక్కొక్కరికి ఐదారు ఎకరాల భూమి ఉంది. ఆ భూమి అయితే ఒక్క పంట కొట్టుకుంటేనే ఆ మిషన్ అయితే మిగిలిపోతుంది వాళ్ళకి. అదే ఉద్దేశంలో అయితే తెచ్చుకుర్రు వాళ్ళు నలుగురు కలిపి. మనకి పొలం అయితే ఇది వచ్చేసి గిరీష్ ఐదు ఎకరాల పొలం. కదురుకైతే విపరీతంగా గడ్డి ఉంది. ఈ గడ్డికైతే మనం మోటార్ అయితే చార్జ్ చేసేది అయితే చూద్దాం ఒకసారి. కదురుక కొట్టేటప్పుడు చూపిస్తాను. ఇది వచ్చేసి అనిలు, కొప్ప అనిలు. వీళ్ళదైతే కొబ్బరికాయ అయితే కొడుతుండు ప్రజెంటు. మన కుంకుమ వేసుకొని కొబ్బరికాయ అయితే కొత్త మోటార్ కాబట్టి ఇవాళనే చాలు, మంచిగా నడాలని చెప్పేసి ఇవాళ అయితే చాలు చేస్తుర్రు మోటార్.
ఇవాళ సాటర్డే, సాటర్డే రోజు వచ్చి మనకు ఇదైతే కొబ్బరికాయ అయితే కొడుతున్నారు. మంచి కొబ్బరికాయ కొట్టి మోటార్ చాలు చేద్దామని చాలు చేస్తారు వీళ్ళు. కుంకుమ అయితే పెట్టిండు, కుంకుమ అయితే పెట్టేసి మోటార్ కొబ్బరికాయ కొట్టేసిండు. కొబ్బరికాయ కొట్టి కొబ్బరికాయ కొడుతుండు చూద్దాం. ఇది వచ్చేసి ఇది పక్క పొంటి వాళ్ళది వేరే పొలం, వేరే వాళ్ళది పొలం. ఇటు సైడ్ ఏమో గిరీష్ ఇది. గిరీష్ ఇవాళకి అయితే twenty five day twenty two days అవుతుంది. యూరియా వెళ్ళినాక మనం ఫైవ్ డేస్కు లేకపోతే సెవెన్ డేస్కు మనం కొబ్బరికాయ కొడుతున్నాం. ఫైవ్ డేస్ కన్నా సెవెన్ డేస్ కన్నా అయితే మనం స్ప్రే అయితే కొట్టుకోవాలి. స్ప్రే కొడితే అయితే మనకైతే గడ్డి మందు అయితే కరెక్ట్గా పనిచేస్తుంది. ఎందుకంటే మనం గడ్డి మందు కోసమని యూరియా అయితే లేట్ చేయకూడదు. లేట్ చేస్తే మాత్రం పొలానికి అయితే ఎఫెక్ట్ పడుతుంది. పొలానికి మందు చల్లుకునే విధానం ఏంటంటే పదిహేను రోజులకు ఒకసారి. ఇది వచ్చేసి మన డ్రమ్ ఉంది కదా, అదే వంద లీటర్ల డ్రమ్ము పక్కకు ఉంది మనకు. అలాగే ఒక మూడు డబ్బాలు మూడు బకెట్లు అయితే ఉండాలి ఇరవై లీటర్లు. ఎందుకంటే బకెట్లతో అయితే వాటర్ తీసుకుపోయి అది అయిపోయిన కొద్ది అయితే అందులో నింపుకోవాలి. అందులో నింపుకుంటే అయితే మనకైతే పర్ఫెక్ట్గా వర్క్ అవుతుంది. మన మందు కూడా సమానంగా మనం ఒక బకెట్లో కలిపి పెట్టుకున్నాం కదా, అది కూడా మనం సమానంగా పోసుకోవాలి అందులో. ఇది వచ్చేసి రెండు పైపులు ఉన్నాయి కదా, ఒకటి హెయిర్ పైపు, ఒకటి వచ్చేసి ఆ పైపు. మనం అయితే మోటార్ అయితే చార్జ్ చేసినాం. చార్జ్ చేసినాక ఇగో ఇది పైపు వంద మీటర్లు ఉంటుంది. వంద మీటర్లు అంటే ఒక్కొక్క కాడ పెట్టుకొని మొత్తం మూడు నాలుగు ఎకరాలు అయితే కొట్టుకోవచ్చు పొలానికి గడ్డి మందు. గడ్డి మందు కాదు, మనం మొగి పురుగు కూడా కొట్టుకోవచ్చు. ప్రజెంట్ అయితే ఈ పొలం అయితే బాగుంది, కానీ గడ్డి మాత్రం విపరీతంగా ఉంది. గిరీష్ అయితే కొడుతున్నాడు పొలాలు దిగి. పొలం కూడా ఎక్కువ దిగబడుతుంది. ఎందుకంటే మనం గడ్డి మందు అయితే కొట్టేస కొట్టేటప్పుడు అయితే ఒక్క చుక్క కూడా నీళ్ళు అయితే ఉండదు పొలాల. నీళ్ళు ఉంటే మాత్రం గడ్డి అయితే చనిపోదు. గడ్డి మందు కొట్టినాక టూ డేస్ గడ్డి మందు కొట్టినాక ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత ఫుల్ వాటర్ పెట్టుకోవాలి ఒక ఫోర్ ఫైవ్ డేస్. ఇందులో నుంచి ఖాళీ అవుతుంది కదా మందు, ఖాళీ అయినాక కొద్దీ మనం అయితే అందులో పోసుకోవాలి. పైప్ ఎగ్గడానికి ఒక్కళ్ళు మొత్తం ముగ్గురు ఉంటే సరిపోతుంది మనకు. ముగ్గురు ఉంటే ఇదే ఇదే బెండలు నేను పైపు. ఈ పైపుకు రెండు వేల నలభై ఒక పైపుకు, అది యాభై మీటర్లు ఉంటుంది మనకు. ఇది వచ్చేసి గడ్డి మందు నున్న కొడుతుండు. గడ్డి మందు కొట్టినాక తర్వాత మొగి పురుగు అయితే కొడతాడు. మొగి పురుగు ఇప్పుడు అవసరం లేదు మనకు, థర్టీ ఫైవ్ డేస్ అప్పుడైతే కొడతా అని చెప్తుండు. ప్రజెంట్ అయితే ఇగో మనమైతే సమానంగా అయితే కొట్టుకోవాలి, తొందర తొందరపడి అయితే కొట్టుకోవద్దు. ఎందుకంటే గడ్డి అనేది అంతటి ఉంటుంది కాబట్టి, గడ్డి సందు లేకుండా ఉంటుంది కాబట్టి. అది ఇది వచ్చేసి మనకు బొంత లాంటివి ఎక్కువ ఉంటాయి కదా, ఇందులో కదురుక అనే గడ్డి అయితే బాగుంటుంది. కదురుక గడ్డి అయితే చూపిస్తాను ఒకసారి చూడండి. కదురుక ఎట్లా ఎంత గానం ఉందో గడ్డి ఇగో చూస్తారు కదా ఎంత అది ఉందో, నేను దగ్గరికి వెళ్ళి చూపిస్తాను ఒకసారి చూడండి. చూస్తారు కదా, ఇగో నారు కంటే ఎక్కువ అదే ఉంది మన కదురుకని. ఈ కదురుక అనేది ఇంకొక ఫిఫ్టీన్ డేస్ వరకు అయితే మన పొలాన్ని కూడా అమ్మేస్తుంది అది గడ్డి. అందుకనే ముందు జాగ్రత్త కొద్దిగా ముందే అయితే స్ప్రే చేస్తున్నాం ఇది గడ్డి మందు.
గడ్డి మందు స్ప్రే చేస్తే అయితే మనకు హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుంది ఇది. మనం అయితే సమానంగా అయితే అంతటా స్ప్రే చేసుకుంటే చూస్తారు ఎంత విపరీతంగా ఉంది. ఇది పొలం మొత్తం ఐదు ఎకరాలు ఇలానే ఉంది గడ్డి, అందుకే స్ప్రే చేస్తున్నాం. అంతే ముందు అయితే మనం గడ్డి మందు లాంటివి అయితే ఏం పోసుకోలేదు, అది పోసినా కానీ చనిపోవట్లేదు, అందుకనే స్ప్రే కొడతాము ప్రతి సంవత్సరం ఇలానే. కదురుక పోవడానికి అయితే మందులు అయితే ఇలా ఏం వాడతారో అయితే నాకైతే ఇప్పటికి తెలియదు. ఈ స్ప్రే కొట్టుకోవడం ఒక్కటే ఆప్షన్ ఉంది. ఇంకా మనం యూరో మనం ఇసుకలో కలుపుకొని చల్లుకొని వేస్తే ఇంకా బాగుంటుంది. ఇది వచ్చేసి మొత్తం అయితే సమానంగా అయితే కొడుతుంది. ఎకరానికి వచ్చేసి రెండు వందల నుంచి రెండు వందల యాభై లీటర్లు అయితే వాటర్ అయితే కొట్టుకోవాలి. వాటర్ కొడితేనే మనకు మందు అనేది అన్ని గడ్డి మొక్కల మీద అయితే పడుతుంది. అప్పుడే మనకు సమాంతరంగా పనిచేస్తుంది వర్క్. అందుకనే చూసుకుంటా కొట్టాలి, ఎగిరిత పడద్దు. చూస్తారు కదా ఎంత బాగా కొడుతుండో మందు అయితే. ప్రజెంట్ అయితే మాడి తోట కూడా ఉంది ఇక్కడ, ఒక రెండు ఎకరాలు ఉంది మాడి తోట కూడా. మాడి తోటకైతే అయితే మొన్ననే కొట్టిపించిండు. మాడి తోటకి దీంతో అయితే కొట్టరాదు. అలాగే ప్రజెంట్ అయితే ఇట్లుంది, చూద్దాం మన. అలాగే మన వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి, అలాగే బెల్ ఐకాన్ కూడా కొట్టండి. ముందు ముందు వీడియో నోటిఫికేషన్ ద్వారా వస్తాయి అన్నీ.